హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంగా కొనసాగుతున్నటువంటి ఈ స్పైయింగ్ వార్లో కరెంట్ ఇష్యూ ఒకదాన్ని మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. ముఖ్యంగా చంబాకు అనగా చంబా కుమారుడు లోకేష్ని ఉద్దేశించి ఈ వీడియో చేస్తున్నాను. అరివో చంబాకు అలియాస్ నత్తి మందళం, మందల దిరిమాలో కానివి కదా, కనీసం నీ నియోజకవర్గం పేరు కూడా నువ్వు ఉచ్చరించలేవు. కానీ నాలుకెంత మందమో బుద్ధెంత మందమైనా కూడా నీ అవినీతి కొవ్వు మాత్రం చాలా ఎక్కువ. సరే, ముందుగా ఒక వివరణ ఇస్తున్నాను. చంబాకు నత్తి మందళం అనే పిలుస్తాను ఇతన్ని, డిక్లేర్డ్గా చెప్తున్నాను. బాడీ షేమింగ్ చెయ్యకూడదు అని కొంతమంది అంటారు. బాడీ అంటే కేవలం కనిపిస్తున్నటువంటి రక్తమాంసాల బాడీనే కాదండి, మనస్సు, స్థూల శరీరమే కాదు, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారాలతో కూడినటువంటి సూక్ష్మ శరీరం కూడా. ఇది మ్యాక్రో బాడీ అయితే అది మైక్రో బాడీ, దాన్ని కూడా షేమింగ్ చేయకూడదు. మరి అలాంటప్పుడు ఈ అబ్బాగొడుకులు చెంబా మరియు అతడి కుమారుడు చెంబా చంద్రబాబు, దానికి షార్ట్ కట్ తెగ గింజుకుంటారు నారాయస్లు. ఒకళ్ళైతే నన్ను గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు గా నాయుడు గారు అని చెప్పాలట, అంతేనా? లేకపోతే పూజ్యపాద బ్రహ్మశ్రీ అని కూడా చెప్పాలా? లేకపోతే బ్రహ్మలీన అని కూడా చెప్పాలా? అంత సీన్ అతడికి లేదులే అని చెప్పాను సమాధానం. ఏమి శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ, సి నారాయణ రెడ్డి సినారే, ఇప్పుడు చాలామందికి ఉన్నాయి అట్లాంటి షార్ట్ కట్లు. ఏమి ఇంగ్లీష్లో ఉంటేనే పవన్ కళ్యాణ్ పీకే, ఇంగ్లీష్లో ఉంటేనే నేనైతే పొట్టకుండా అంటాను, పొలిటికల్ కమేడియన్ అని కూడా అంటాను. అబ్రివేషన్ చెప్పకూడదా? ఏ ఆకాశం నుండి దిగొచ్చాడా? లేకపోతే ఏమైనా కొమ్ములు ఉన్నాయా? తామైతే ఇతరుల సూక్ష్మ శరీరాన్ని, మైక్రో బాడీని షేమింగ్ చేయొచ్చు. జగన్ని పట్టుకొని ఏంటి సైకో సైకో ఎన్నిసార్లు అన్నారు. మాలాంటి వాళ్ళని, జగన్ని సమర్థిస్తున్న వాళ్ళని పేటీఎం బ్యాచ్, లం ముమ్, ఏం మీరు అనగాలేంది, మీరు ఇంకా అసభ్య భాషలో అంటారు. ఆ చెంబాకు నత్తి మందలం అయితే ఎస్ఈఎక్స్ చేసి సంభోగం చేసి తినడానికి వచ్చారా అన్న భాష కూడా వాడాడు. అంత మాట నా నోటితో ఆ నీచపు పదం పలకలేక ఇంగ్లీష్లోనూ సంస్కృతంలోనూ చెప్పాను. సంభోగించి తినడానికి వచ్చారా? చెంబా అయితే నీ అమ్మ మొగుడిచ్చాడా? నీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? ఏ మీకైనా నాలుకుంది, మీకైనా భావ స్వేచ్ఛ ఉంది, మాకు లేవా? కాబట్టి ఇకపై చంద్రబాబుని చెంబా అన్నట్టే చెంబాకుని, చెంబా కుమారుణ్ణి ఎలియాస్ నత్తి మందళం అంటాను. అరివో నత్తి మందళం, గమనించుకో, నీకు అసలే బుద్ధి మందం, అంచేత నీకు వేయబడిన ఐరన్ కర్టన్ని నువ్వు అసలు గుర్తించను కూడా గుర్తించలేవు. మీ తండ్రి కొడుకుల మధ్య ఏ పాటి షేరింగ్ ఉందో నాకు తెలియదు, కానీ ఆ చెంబా అతడికి కూడా కొంచెం పెద్ద ఐరన్ కర్టను, నీది కొంచెం చిన్న ఐరన్ కర్టను. ఎందుకంటే మీ బుద్ధిని బట్టి, మీ మేధస్సుని బట్టి. ఆ రీత్యా నీకు తెలియక ఆ డోర్ తెరిస్తే ఆ ట్రాప్ డోర్లో పడి పోతా నీ ఇష్టం వచ్చిన వాగుడు వాగుతున్నావు, కానీ నీకు అస్సలేమీ తెలియట్లేదు. ఐరన్ కర్టన్ చీలిక పీలికలై నీకు విషయం బోధ పరిస్తే వెంటనే నీ బుర్ర పేలిపోతుంది తెలుసా. ఇకప్పుడు నత్తి మాటలు కూడా కాదు, ఏకంగా వచ్చేది బెబ్బెబ్బే. శుభ్రంగా పోయి దీనిలో పడతావు, ఎర్రగడ్డలో. లేదా మీ చిన్నాన్న జగన్ చిన్నాన్నకి గొడ్డలైతే మీ చిన్నాన్నకి గొలుసులు కదా, ఆ గొలుసులతో కట్టివేయబడతావు. లేదా కపాలం పగిలి మృతి చెందుతావు, ఎముడి పాలవుతావు. నేను నాకు తలకొరివి పెట్టవలసిన నా బిడ్డకు నేను తలకొరివి పెట్టుకున్నాను. ఒకవేళ నీ తండ్రి కర్మ కాలితే అతడికి నీవు తలకొరివి పెట్టడం కాదు, నీకు అతడు తలకొరివి పెట్టవలసి వస్తుంది. ఎందుకంటే karma returns perfectly, karma traces the address perfectly without any mistake. కాబట్టి ఓరి నత్తి మందళం, ఎగిరెగిరి పడకు. సూపర్ సిక్స్లు ఇచ్చేశారా, ఇంకా నాలుగేళ్ళు టైం ఉంది, ఆ నాలుగేళ్ళు కూడా మీరు ఇవ్వవలసి ఉన్నది. కాబట్టి అంటే నాలుక మందము లేదా కోస్తాడా నీ తండ్రి నువ్వును, కొయ్యండి చూద్దాం. కనిపిస్తుందా జన చైతన్యం ఎలా ఉందో? నీ ఐరన్ కర్టన్ని నువ్వే కాస్త స్క్రూ డ్రైవర్ పెట్టి చింపుకొని బయట ప్రపంచానికి వచ్చి చూడు, జగత్తు జగన్తో కలిసి ఎలా నడుస్తుందో అర్థమవుతుంది. ఆ దెబ్బకి గుండె పగులుతుంది. నీ తండ్రి డ్రమోజీ కూడా తన కొడుక్కి తనే కొరివి పెట్టుకున్నాడు, చిన్న కొడుక్కి. అలా కర్మ ఫలించి తీరుతుంది. నా బిడ్డ రెండు వేల పంతొమ్మిది పదకొండులో పోతే వాడి చిన్న కొడుకు రెండు వేల పన్నెండులోనో ఏమో పోయినట్టున్నాడు, ఏమో నాకు ఇయర్ గుర్తులేదు. బట్ నా పాప తర్వాతే డ్రామోజీ గడి చిన్న కొడుకు. అతను నిజానికి స్పైయింగ్ విషయంలో అమాయకుడే, పెద్ద ఎక్కువ వీడు ట్రైనప్ చేసుకోలేదు కదా కొడుకుని. కిడ్ రామోజీ కంటే మాత్రం ఆ రెండో కొడుకు ఏదో సుమనోహరాలు అంటూ పాడుకుని కృష్ణ వేషాలు వేసుకొని టీవీ సీరియల్స్లోనూ సినిమాల్లో నటించుకొని, సొంత సినిమాల్లో లేండి, వేరే సినిమాల్లో ఇవ్వరు కదా ఎవడు, ఆ విధంగా మరణించాడు. తన కర్మఫలాన్ని అనుభవిస్తూ తనకు తల కొరివి పెట్టవలసిన కొడుకు శవానికి తాను తల కొరివి పెట్టాడు. సరే, చిన్న కొడుకు తన పెళ్ళానికి తల కొరివి పెట్టాలనుకో, ఏమైనా సరే తమకి తలకొరివి పెట్టవలసిన కొడుకుల చేత తాము వాళ్ళకి తాము తలకొరివి పెట్టడం, ఆ కర్మని డ్రామోజీ అనుభవించాడు. నాకు విధించినందుకు ఇప్పుడు నువ్వు కూడా అనుభవిస్తావు. నీకు నాకు విధించేంత సీన్ లేదులే, ఇంకదంతే. కాలపురుషుడు అలా ఇచ్చాడు, నా కర్మ ఏ జన్మల్లోనో చేసింది, ఆ విధంగా ఫలించింది. మీ నెపాన అనుకుంటాను, నా నెపాన మీకు ఫలిస్తుంది. That's all. కాలపురుషుడి ముందు మీ అబ్బా కొడుకులు తృణప్రాయం, డ్రామోజీనే తృణప్రాయం. అసలు కాలపురుషుడి ముందు ఏదీ నిలబడదు. కాలోస్మిన్ అని శ్రీకృష్ణుడు గీతా శ్లోకం ఇందాకే విన్నాను, గబాల్న ఈ ఆవేశపు ధృతిలో అది గుర్తు రావట్లేదు పూర్తి శ్లోకం. కానీ కాలపురుషుడినే ఈ అందరినీ సంస్ సంహరించనున్నాను. ద్రోణంచ భీష్మంచ కర్ణ మొత్తం కర్ణాది అందరూ కూడాను జయద్రథుడి దగ్గర నుంచి ప్రతి వాళ్ళని నేను ఎప్పుడో చంపేశాను, ఇప్పుడు నువ్వు వెళ్ళి చంపి ఆ కీర్తిని ఆ విజయాన్ని పొందుపో అన్నాడు. అలాగా పివిజీ వర్గం ఎప్పుడో వేసేసింది మిమ్మల్ని, ఈ ఎక్స్పోజ్తో వేసేస్తున్నాం మేము. భౌతికంగా అయితే మిమ్మల్ని మీరే వేసుకోవాలి. స్పయింగ్లో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి. కాబట్టి బాబాయ్ గొడ్డలి ఆ బాబాయ్ కూతురు అను ఆమె మొగుడు చేశారు, వెళ్ళి వెరిఫై చేసుకొని కనీసం ప్రాయశ్చిత్త చర్యలన్నా చేపట్టు. లేకపోతే చెంబమ్మ దేవాంశో బ్రహ్మాంశో ఆ బొడ్డోడికి కూడా తప్పదు. కాబట్టి చెక్ your self. అరివో చెంబాకు అలియాస్ మందలదిరి మాలోకం. That's it. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు చర్చనీయాంశం అనిపిస్తే, విశ్లేషణార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.